హాయ్ అండి, watermelon juice ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఇది జ్యూస్ అంటే జ్యూస్ కాదండి, అంతకు మించి వంద రెట్లు తృప్తినిచ్చే ఈ పుచ్చకాయ జ్యూస్ ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ముందు పుచ్చకాయ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మొత్తం పుచ్చకాయలో ఉండే సీడ్స్ అన్నీ తీసేయాలి. తీసేసి ఇప్పుడు జ్యూసర్లో మనం ఐస్ క్యూబ్ వేసుకోవాలి. అందులో కట్ చేసి పెట్టుకున్న పుచ్చకాయ ముక్కలన్నీ వేసేయాలి. వేసేసి ఇందులోనే చాట్ మసాలా అర టీ స్పూన్, పుదీనా, బ్లాక్ సాల్ట్, లెమన్ ఇవన్నీ వేసుకోవాలి. ఇందులోని వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని లైట్గా మిక్సీ చేసుకోవాలి. ఈ మిక్సీ అయిన జ్యూస్ని వడకట్టకూడదండి, ఇలాగే వేసేసుకోవాలి గ్లాసులోనే అన్నది. ఇలా గ్లాసులో వేసేసుకొని సర్వే చేసుకోవాలి. ఈ జ్యూస్ అన్నది మాత్రం సూపర్ టేస్ట్గా ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మా ఇంట్లో అందరికి కూడా చాలా బాగా నచ్చింది జ్యూస్ అన్నది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.